నమస్తే. ధ్యాన శాస్త్రం ఒక అద్భుతమైన పుస్తకం. ఈ ధ్యాన శాస్త్రం పుస్తకాన్ని రచించిన వారు డాక్టర్ న్యూటన్ కొండవీటి గారు. జీవితం అంటే ఏంటి? ఒక పుట్టుకకు మరణానికి మధ్య గల సమయాన్ని జీవితం అంటాం. ఆ జీవితం ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలి అంటే ఒక అద్భుతమైన పుస్తకం గురించి కొద్దిగా పరిచయం. మన పూర్ణత్వాన్ని, మన స్వీయ ప్రాథమిక సత్యాన్ని అవగాహన చేసుకోనంత వరకు మన జీవితాలలో ఆనందం ఎలా వస్తుంది? ధ్యానం లేకపోతే జీవితంలో ఆనందమే లేదు. ధ్యానం జీవితంలో ఆనందాన్ని తీసుకువచ్చే ఒక గొప్ప కళ. ఆనందం కాంతి నుంచి వస్తుంది. కాంతి ధ్యానం ద్వారానే వస్తుంది. ధ్యానం సాఫల్యాన్ని, సామర్థ్యాన్ని, శాంతిని, సమృద్ధిని, సామరస్యాన్ని, ప్రేమను, ఆనందాన్ని అందిస్తుంది. ధ్యానం లేని చోట కాంతి లేనే లేదు. కాంతి లేని చోట బాధ, రుణం, విచారం, విషాదం, అసంతృప్తి, అశక్తత ఉంటాయి. ఆధ్యాత్మిక శాస్త్రానికి ధ్యానమే తొలిమెట్టు. మనమంతా శక్తి స్వరూపులం. ధ్యానం అంటే మన శక్తిని ద్విగుణీకృతం చేసే ప్రక్రియ. Dhyana Shastram quantum life university awakening wisdom సిరీస్లో మొట్టమొదటి గ్రంథం ధ్యాన శాస్త్రం. ధ్యానం గురించి మీరు తెలుసుకోవలసినది అంతా తెలియజేస్తూ మీ జీవితాన్ని మార్చుకోవడానికి దోహదపడుతుంది. ఎంత అద్భుతమైన పుస్తకం, మహాజ్ఞానం అందించే పుస్తకం. ఇటువంటి మహాజ్ఞానాన్ని పొందే అద్భుతమైన పుస్తకాలు మా దగ్గర మూడు వందల డెబ్బైకి పైగా దొరుకుతాయి. మీకు కావాలనుకుంటే ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా మేము పంపించగలం. కావాలనుకునేవారు వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయగలరు. WhatsApp number nine zero three two five nine six four nine three. Thank you.